Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలో గురువారం ఉదయం మున్సిపల్ చైర్పర్సన్ మారూఫ్ ఆసియా మరియు కమిషనర్ రమేష్ బాబు ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆరు అజెండాలను ప్రవేశపెట్టగా అందులో మూడు అజెండాలు ఆమోదం పొంది మూడు అజెండాలను కౌన్సిల్ సభ్యులు తిరస్కరించడంతో చైర్పర్సన్ ఆ మూడు అజెండాలను వాయిదా వేశారు. మున్సిపల్ అధికారులు కౌన్సిల్కు కనీస సమాచారం అందించకుండా తీర్మానాలు తయారు చేయడం పట్ల చైర్మన్ డాక్టర్ ఆసియా మారూఫ్తో సహా మున్సిపల్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిల్ సభ్యులు కౌన్సిల్ సమావేశం మధ్యలోనే వెళ్లిపోయారు.
ఆ?
ఎప్పుడో ఫైనల్ అయింది కదా.
తమాషా చేస్తున్నారా మీరు? మీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటే అయిపోయానా? కౌన్సిల్ కౌన్సిల్ ఉంది, చైర్మన్ ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు.
జనరల్ ఫండ్స్ ఉన్నది ఇరవై లక్షలు. మీరు పెట్టింది.
ఏమైనా ఏమైనా ఉండాలిలే. దీనికి సంబంధించిన ప్యానల్ తెప్పించారా మీరు? ప్యానల్ చూపించారా చైర్మన్ గారికి? ఎట్లా డిసైడ్ చేస్తారు ఇది?
అదే చెప్పు.
ఇది డిసైడ్ ఎట్లా చేశారు మీరు?
మరి కౌన్సిలర్ అందరు సభ్యులకు, పత్రికలకు నా నమస్కారము. ఈ కౌన్సిల్ ఇది ఎంఎస్సిది లిస్ట్ తెప్పించినాము, కౌన్సిల్లో కూడా పెట్టినాము
ఎలా పెట్టారు? ఎప్పుడు పెట్టారు?
పెట్టినాము
ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు
మార్చి నెలలో ఫైనలైజ్ అయింది.
పెట్టి ఎవరు ఎవరు డిసైడ్ చేశారు ఈ పేరు? మీరే చేశారా ఇద్దరు కలిసి?
ఈ కౌన్సిల్లో ఫైనల్ అయింది. ఈ
ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదులో కౌన్సిల్లో కూడా సబ్జెక్ట్ ఇది పెట్టడం జరిగింది. రోజు ఫైనలైజ్ కూడా అయింది.
ఇది ఫైనల్ కాదు.
ఆ రోజు ఆమోదం,
ఆమో
ప్యానల్ ఎప్పుడు చూపించారు నాకు? ఈ డిసైడ్ ఎవరు చేశారు పేరు?
ఆ రోజు ఆ రోజు
ఇది కావాలి నాకు. ఇప్పుడు చేశారు మీరు ఇద్దరు కలిసి చేశారా?
ఆ రోజు ఆమోదం,
ఆమోదమై
ఏంది
ఆ పేరు ఆమోదమైంది, ఆ పేరే ఆమోదమైంది.
పేరు ప్లస్ ప్రపోజ్ ఏ పేరు ఫైనలైజ్ అయింది కూడా పెట్టినాము.
ఎట్లా పెట్టారు? మాకేం చూపించాలి కదా మీరు.
కౌన్సిల్లో పెట్టాం సార్, కౌన్సిల్లో పెట్టాం, సబ్జెక్ట్ అయితే పెట్టాం.
వచ్చిందా చైర్మన్ గారు చూపించారు, ప్యానల్ చూపించారా మీరు?
ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదులో మూడు నెలల క్రితమే ఫైనల్ అయిపోయింది పేరు. మూడు నాలుగు నెలల నాలుగు నాలుగు ఆ ప్రాసెస్ మనకు కోర్టుకు లెటర్ పెడితే కోర్టు వాళ్ళు సీనియారిటీ ప్రకారం లిస్టులో పెట్టడం జరిగింది.
ప్రాసెస్ ఎట్లా చేశారు మీరు? ఎవరు చూపించారు? ఎవరు చేశారు? అంతా ఓకే, అంతా ఓకే.
ఆ పేరు
ఈ ఈ పేరు ఎవరు డిసైడ్ చేసినారు అంటున్నాను. గట్టిగా చెప్పండి.
ఎమ్మెల్యే గారు ప్రపోజ్ చేశారు.
దాన్ని అది కౌన్సిల్లో ఆమోదం పొందింది.
ఆ పేరు మేము దాన్ని కౌన్సిల్లో పెట్టాము.
మాకు చెప్పాలి కదా, కౌన్సిల్ చెప్పాలా, చైర్మన్ చెప్పాలా?
నాలుగు నెలల క్రితం,
చెప్పాలి కదా.
లేదు చెప్పాం సార్.
ఆయన వచ్చి కలసాలా? ఏం పెట్టినారు మీరు?
నాలుగు నెలల నాలుగు నెలలు
లెక్క లేకుండా పోయింది. మీ ఇష్టానుసారం కూర్చొని డిసైడ్ చేసి ఈ పనులన్నీ మీ ఎక్కడంటే అక్కడ కూర్చొని డిసైడ్ చేసి చేస్తారా మీరు? కౌన్సిలర్స్ లేరా? చైర్మన్ లేరా? ఏడా ఏడ కూర్చొని డిసైడ్ చేస్తారా మీరు?
ఎక్కడెక్కడ కాదు, ఎక్కడెక్కడ అని కాదు సార్, మేము ఆఫీస్లోనే కూర్చొని ఇవన్నీ ఆఫీస్లో కూర్చొని డిసైడ్ చేసిన కౌన్సిలే తీర్మానం, కౌన్సిల్ తీర్మానం అయింది మార్చిలో.
తమాషా చేస్తున్నారు. తమాషా చేస్తే లే పనులు మీరు పనులు సంబంధిత పనులన్నీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ చైర్మన్ చూపించాలి కదా, ఈ పని చేస్తున్నాం ఈ పని చేస్తున్నాం అని.
సంబంధిత పనులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్
మీరు ఏళ్ళ పోయి కూర్చొని ఇద్దరు ముగ్గురు పోయి సెట్ చేస్తారా మీరు?
అట్లాగా సార్, ఇప్పుడు అట్లాగా ఇప్పుడు
ఏమంటున్నారు చైర్మన్ అంటే కౌన్సిల్ అంటే లెక్క లేకుండా పోయి
ఈ ఈ-
మా సంతకాలు అవసరం లేదు.
మేమేదో పని లేదా తమాషా చేస్తారా?
అలా అయితే
ఎందుకు కూర్చోాలి సార్ మేము? చైర్మన్ ఎందుకు, కౌన్సిలర్ ఎందుకు?
తెలుసా?
మీరే డిసైడ్ చేసుకోండి.
ఇప్పుడు పక్కన పెట్టండి, అది కూడా పక్కన పెట్టండి,
చేసేది కౌన్సిల్ మున్సిపల్ ఆఫీస్ లో చేయాలి. చైర్మన్ ఛాంబర్ లో అంశాలు డిసైడ్ చేయాలి. మీరు చేసుకుని వచ్చి సంతకాలు పెట్టండి అంటే మనకు పని లేదా ఇక్కడ ఏమైనా? ఆ?
ఆ పక్కన పెట్టండి, అంశం కూడా పక్కన పెట్టండి.
ఐదో అంశం వాయిదా వేస్తున్నాను. నెక్స్ట్.
ఇంకా ఇద్దరు వన్ ల్యాక్ వన్ ల్యాక్ కట్టినారు. మొత్తం కట్టి రిసిప్ట్లు తీసుకుని రమ్మని చెప్పాం సార్.
ఎందుకు కట్టడం లేదు?
అంటే ఒకరితో
వాళ్ళకు వద్దా షాపులు వద్దా వాళ్ళకు?
వాళ్ళు క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి వేయండి, క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి వేయండి. వాళ్ళ ములాజ్ ఎందుకు?
వేరే వాళ్ళకి ఇస్తామంటున్నారు.
ఎంతమంది సఫర్ అవుతున్నారు? వాళ్ళు కట్టనందుకు పద్నాలుగు మంది సఫర్ అవుతున్నారు.
ఇప్పుడు ఆ రోజు అనుకున్నాం మేము, వాళ్ళు కట్టకపోతే వేరే వాళ్ళకి ఇద్దాం అనుకున్నాం కదా.
మొత్తం ఇంకా ఇరవై మంది కావాలి. లేదు, వేరే వాళ్ళు.
మీరు ఎందుకు దూ- దూకుడు పెంచడం లే, మెత్తపడినారు? అటువంటప్పుడు మీకు ఉద్దేశం లేకపోతే ఆ షాపులు ఎక్కడ ఉన్నాయో ఆ షాపులు ఎక్కడనే వేయండి, వాళ్ళ డబ్బులు వాపసు ఇవ్వండి. ఆ విధంగా ఇది చేయండి, వాళ్ళ డబ్బులు వాపసు ఇచ్చేయండి. మీ చేత కాదు. మీరు ఎవరు చెప్తే వింటుంటే ఏడవుతుంది? మేము చెప్తే వింటి ఉంటే ముందుకు పోతే పని.